సార్ నా పేరు రామచంద్రారెడ్డి. మేము టమాటా ఎక్కువ పండిస్తాము. మాకు ఈ తోట ఏమైందంటే ఇప్పుడు మెయిన్ పాయింట్ సార్, దీంట్లో ఎక్కువ మచ్చ ఎక్కువ పడిపోతుంది సార్. ఇప్పుడు ఈ కాయ ఈ మాదిరి ఉంది కదా, కాయ దీనివల్ల ఇలా ఇలా మచ్చ పడిపోతుంది అనమాట. ఇలా మచ్చ పడినప్పుడు మాకు అద్దం రేటు కూడా ఇయ్యరు బయర్స్, అద్దం రేటు పెట్టి పెట్టి కొనరు మా కాయలు. మెయిన్ పాయింట్ అది. ఏమంటే ఈ మచ్చ లేకపోవడం లేకన్నా కాపు మాకు ఇంకా ఎక్కువ దిగుబడి వచ్చేలాగా ఉంటే మాకు మంచిది సార్. సూచనలు ఇస్తే మాకు చాలా మంచిది.
Very good.
అది విషయం సార్.
ఇంకే అంటే దీనికి ఎక్కడ దీని వెరైటీ ఏం తెచ్చారు, దీని రకం ఏంటి దీనికి?
ఈ దీని దీని రకము సాహు సార్.
సాహు. ఓకే.
సాహు మాకల్లా ఎక్కువ సాహు ఉన్నట్టు ఇది, వేరే రకాలు తక్కువ నాటేది.
ఆ, ఆ. ఓకే. దీనికి ఇంకా ఏ- ఇంకా ఏమేమి మీరు
ఇది ఎక్కువ కాబట్టి ఇంత మాత్రం క్రాప్ వస్తుంది.
ఆ,
ఎక్కువ వర్షం పడితే కాయ మొత్తం వచ్చేసేది, చెట్టు పెరిగిన కొద్ది రోజులకే చనిపోతాయి సార్ వర్షాలు ఎక్కువ పడితే.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ కాయ ఉంది ఉంది కదా, ఈ ఈ తోట కాపు తక్కువ ఉంది పోతాన, దానివల్ల సూచనలు ఇస్తే మాకు మంచిది.
ఆ, ఉమ్, ఆ,
తోట వచ్చి మచ్చ ఎక్కువ పడిపోయాయి, దానివల్ల మేము కొంచెం నష్ట నష్టపోయినాం సార్.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఏమైంది, తోట ఏం బాగానే ఉంది, ఏమన్నా కొద్దిగా ఏమన్నా ఒక కాయ ఉంది మచ్చ లైట్గా.
ఆ, ఉమ్. ఎంత దిగుబడి వస్తుందన్న?
మాకు ఎకరాకు వచ్చి ఒక రెండు వేల కిరీటాల దాకా వస్తాయి సార్ దిగుబడి. బాగా పంట నా హైట్ ఇంత హైట్ వస్తే రెండు వేల కిరీటాల దాకా అవుతాయి సార్
ఆ, ఉమ్. ఓకే. ఎకరానికి ఎంత పడుతుంది మామూలు రేట్ మీద?
ఎకరానికి. మామూలు రేటు ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఆరు వందలు ఏడు వందలు పోతున్నాయి సార్.
ఆ, పీకులు అంటే మంచి టైంలో?
మంచి టైంలో అంటే అంటే మేము జనవరి తర్వాత అంత ఎక్కువ పెట్టము, ఎందుకంటే దేశవ్యాప్తంగా నాటుతారు, మళ్ళీ వర్షాలు ఉండవు కాబట్టి.
ఓకే. అవును.
మేము వరుస ఈ ఇదే మూమెంట్ నాటేది సార్.
ఆ, ఎకరానికి ఆ,
ఆరు నెలల ఏడు నెలలు ఎక్కువ నాటుతాము, పది నెలల ప పదకొండు నెలల కంప్లీట్ అయిపోవాల.
ఓకే.
మళ్ళీ ఎక్కువ ఛత్తీస్గఢ్ కాయ వచ్చేస్తుంది పద పదకొండు నెలల తర్వాత.
ఓకే. మామూలుగా మీరు ఎన్ని పంటలు వేస్తారు సంవత్సరానికి?
సంవత్సరానికి రెండు అదులు వేస్తాం సార్. నాలుగు నెలల పదహైదు తేదీ నాటుతాం.
ఉమ్,
మూడు నెలలు అంటే మార్చి ఏప్రిల్ నాటుతాం సార్ మెయిన్, ఎందుకంటే ఆ ఎండలకు మేము బతికించుకుంటాం అనమాట.
ఉమ్, ఉమ్, ఆ,
మళ్ళీ వేరే ఉత్తర ఉత్తర భారతదేశంలో నాటలేరు,
అవును.
అది మెయిన్ పాయింట్ సార్.
ఉమ్,
నాలుగు నెలల మా ఎక్కువ నాటుతారు, ఆరు ఏడు నెలలు నాటుతారు సార్.
ఉమ్,
ఇంకా అంత ఇంకా నాటరు టమాటా మొక్కల తక్కువ సార్.
ఉమ్, ఉమ్,
అది సార్ విషయము.
ఉమ్,
ఎకరాకు వచ్చి రెండు వే రెండు వేల కిరీటాలు లెక్క అవుతాయి సార్. బాగా పండితే మూడు వేలు కూడా అవుతాయి సార్ ఎకరంకి వచ్చి.
ఆ, ఓకే.
అది విషయము.
ఉమ్. ఇందులో
మాకు క్రాప్ తక్కువ ఉంది, ఏమన్నా మీరు సూచనలు ఇస్తే మేము వింటాం సార్.
ఉమ్.
అది విషయం సార్.
సో దీనికి మామూలుగా మీరు మందులు ఇవన్నీ ఎక్కడ ఎక్కడ తీ- ఎక్కడ తీసుకుంటా ఉంటారు? మీకు ఎలాంటి ఆ, అంటే ఇప్పుడు ఆ, మీ సొంతగా వెళ్ళి మీరు మందుల్ని తీసుకు ఆ, అడిగి తీసుకుంటారా, లేకపోతే పలాని ఇబ్బంది ఉందని షాప్ ఆయన చెప్తే ఆయన షాప్ ఆయన మీకు ఇస్తున్నాడా?
గ్రోమోర్లు తీసుకుంటాము, గ్రోమోర్లు ఉంది కదా, మేమే పిచ్చికారి మీ మేమే అడుగుతాం సార్ దీని సమస్య ఇది ఉంది షాప్ అయినా మా మా తోట సమస్య ఈ ప్రాబ్లమ్స్ ఇవి ఉన్నాయి. దీని సమస్య గురించి చెప్తే వాళ్ళు అది మందులు ఇస్తారు సార్.
ఓకే. సో మీకెందుకు ఆ సమస్య అనేది ఏంటిది అసలు? అది మీకు తెలియకపోవటం ఏంది? మీకు తెలియకపోవటం వలన మీకు ఎలాంటి మందుని కొనుక్కొని కొట్టాలనేది మీ ఇష్టం లేకుండా మనం ఎవరినో చెప్పిన దాని ప్రకారం మనం ఎందుకు తెచ్చి కొట్టాలి అట్లా?
మాకంత తెలియదు కదా సార్,
ఎందుకు ఇన్నాళ్ళ నుంచి మీరు ఫార్మింగ్ చేస్తున్నారుగా,
చేస్తున్నాము
మరి ఎక్కడ మీకు లోపం అంటే మీకు మీరు
మేము. ఇప్పుడు ఆవులు ఆవుల పేడ కూడా వేస్తున్నాం బాగా సార్. ఆవుల ఎరువు కూడా వేస్తాము. ఎకరాకు వచ్చి ఆరు లోళ్ళు ఎల్లోళ్ళు తోలుతాం. ఇప్పుడు ఇంకా కొత్తగా కోళ్ళ కోళ్ళ ఎరువు కూడా తోలుతున్నారు కొత్తగా.
ఓకే.
అది సార్ విషయము.
ఇంకా మీరు ఏ విధంగా అంటే దీన్ని ఎట్లా మీరు ఇంకా ఏం చేయాలి?
ఇది సుమారుగా అంటే ఏడు ఏడు అడుగులు ఎనిమిది తొమ్మిది అడుగులు కూడా వస్తాయి సార్ ఇవి.
అవును అవును.
ఇంత హైట్ కూడా వస్తాయి, ఇంత హైట్ కూడా వస్తాయి. కానీ క్రాప్ తక్కువ కనపడుతుంది. చెట్టు ఏం బాగుంది సార్, చెట్టు ఏమో బాగా కనపడుతుంది, క్రాప్ క్రాప్ తక్కువ కనిపిస్తుంది.
ఏంది? అవును, చెప్పండి.
ఇది క్రాపు తక్కువ ఉండదు, చెట్టు ఏమో హైట్ పెరుగుతుంది. ఇంకా ఇటు వరకు వస్తుంది సార్ చెట్టు, ఇది ఇటు వరకు వస్తుంది, తొమ్మిది అడుగులు వస్తుంది.
చెట్టు పెరిగింది. అవును, చెట్టు పెరిగింది కానీ కాయ కాయలు లేవు. కాయలు లేవు మనకి.
కాయలు తక్కువ ఉన్నాయి.
ఇప్పుడు ఎట్లా దానికి ఎట్లా సొల్యూషన్?
ఏమన్నా మీరు చెప్తే సూచనలు వింటాం సార్.
ఇది చూసారా, ఇది కాయలు కొంచెం ఎక్కువగా కనపడుతుంది ఇక్కడ. అక్కడ ఏంటంటే చెట్టు ఎక్కువగా బాగా
ఎక్కువ బాగా హైట్ ఉంటుంది, కాయలు తక్కువ ఉన్నాయి.
కాయలు తక్కువ ఉన్నాయి అక్కడ చూడండి మీరు. అక్కడ అంతా కాయ ఆకుంది ఎక్కువ ఉంది కానీ పంట ఎక్కువగా కాసింది కానీ కాయలు లేవు నీకు అక్కడ దాంట్లో.
లేవు సార్, లేవు సార్.
సో దీనికి ఏంటంటే ఇక్కడ ఏంటంటే మీకు ఈ ఈ కొన్ని చెట్లు, అన్ని చెట్లు లేదు, మళ్ళీ అక్కడ కూడా లేదు చూడండి, అక్కడ కూడా పెద్ద కాపు ఏం లేదు. అంటే ఈ కొన్ని చెట్లకే మీకు మంచిగా కాయలు కనపడుతున్నాయి.
ఇప్పుడు మీరు చెప్పేది సార్, మీరు చెప్పేది ఈ పండాకు ఇటు వరకు పెరిగేయాలంటారు ఏం సార్?
కరెక్ట్గా తీసేయాలి అది. ఎస్, ఇటు ఇటు వరకే కాకుండా ఇంకోటి ఏంటంటే మీకు చెప్పబోయేది, ఇగో అది కింద సక్కర అంటారు దాన్ని, అది చూడండి, అది సక్కర తీసేయండి, అది అవసరం లేదు అది.
ఇటు వరకు. అవును. దీని ఇది కూడా పెరిగేయాలి సార్, తీసి పెరిగే. అవును అవును అవును,
ఇది అరే ఇది తిరిగిపోయిందన్న, సారీ.
పోతే పోన్లే, ఏం కాదులే సార్. మీరు చెప్పేది ఇంత ఇంత హైట్ పెరిగేయాల.
ఓకే, అయితే తీయండి, ఆ సక్కర్స్ కూడా తీసేయండి. సక్కర్స్
ఈ ఈ కూడా అవునులే, ఈ ఈ ఈ ఇంకా బాగా తింటాం.
సక్కర్స్ తీయండి, అవన్నీ అవసరం లేదు, అవి ఫుడ్ తినేస్తుంది అది.
ఇది ఇది ఇటు వరకు పెరిగేస్తే మంచిదే.
కానీ కానీ ఇంకో విషయం ఏంటంటే మీకు టెక్నికల్ చెప్పబోయేది, మీరు స్టార్టింగ్లోనే దీని కనుక కట్ చేసి ఉంటే ఇది ఈ చెట్టుకి ఇంకా ఎక్కువ పడేది. ఇక్కడ నువ్వు ఇంత కష్టపడి ఇంత బ్రాంచ్ని ఇంత పెద్దగా పెంచినా కానీ దీంట్లో ఎన్ని వస్తున్నాయి నీకు?
కాయలు
ఏమి ఇంతవరకు లేదు.
తక్కువ ఏం ఏం లేదు.
ఈ ఆల్రెడీ పోయినాయి, రావు ఇవి.
ఈ కింద బ్రాంచ్ సార్ ఇది చెట్టు, ఈ వినేలే ఒక అయింది
ఇది చూడండి, ఇవి ఇవి ఆల్రెడీ ఈ పూత వచ్చేసింది, ఇవి పోయింది ఇది. ఓకే, సో ఇది ఇంత ఎనర్జీని తీసుకొని కూడా దీని నుంచి నీకేమి ఒక కాయ కూడా లేదు.
లేదు. అవును
then ఏమి యూజ్ నీకు అది? సో బట్ నీవు ఇక్కడ ఎక్కువ చూడాలి, ఇక్కడ ఇక్కడ నీ పంటని, ఇక్కడ నీకున్న ఎంత ఫెసిలిటీ, ఇక్కడ చూడండి నాలుగు కాయలు కూడా పడుతున్నాయి, ఇక్కడ ఐదు పడుతున్నాయి, ఇక్కడ ఇక్కడ నాలుగు పడుతున్నాయి ఇక్కడ.
అవును సార్, అవును సార్.
అంటే దీన్ని మీరు స్టార్టింగ్లోనే దీన్ని కరెక్ట్గా ట్రైనింగ్ అండ్ ప్రూనింగ్ చేసి ఉంటే ఖచ్చితంగా మీకు అధిక దిగుబడులు వచ్చాయి.
అదే స్టార్టింగ్ అడిగిన తోట చూపిద్దామని.
సో మీరు ఖచ్చితంగా ఏంటంటే నేను అన్నట్లు ట్రైనింగ్ ప్రాక్టీస్ అనేది మీరు
అంటే మీరు చెప్పేది ఎక్కువ ఇది తినేస్తా, ఈ కింద ఆకులు కింద
కిందాకలు అనేది ఈ మొక్కకి మీరు ఇచ్చే ఎనర్జీ ఉంటుంది చూడండి, ఫర్టిలైజర్స్ అవన్నీ అది తీసేసుకుంటుంది ఎక్కువ.
అవి అవును అవి తినేస్తూ ఉంటాయని మీరు చెప్పేది. అవునులే సార్.
సో అందువల్ల ఏంటంటే నీకు పంట అనేది నీకు దిగుబడి ఎక్కువ రాదనమాట.
అడగరు సార్, ఒకడు సార్లేనా? ఈ ఆకు అవును, ఇది కదా కరెక్ట్. ఇవి ఎక్కువ తినేస్తూ ఉంటాయి సార్ మీరు చెప్పేది.
అదే మరి.
అవును. మాదిరి పండా కింద కింద ఈ రెమకలు పెరికేలా ఇటు వరకు ఒక అడుగైనా పర్వాలే,
అవును, బెనిఫిట్ అయితే చెప్పండి, అది ఏమైనా ఉపయోగం దానివల్ల ఏమన్నా?
ఏం ఉపయోగం లేదు సార్ అది.
అదంతా మీకు వేస్ట్ లీవ్సే అంతది, ఎక్సెస్ లీవ్స్.
అవును సార్. అంటే ఈ పై వాటిపైన ఎక్కువ సత్వ పీక్కుంటాయని మీరు చెప్పేది అదే కదా సార్.
ఎగ్జాక్ట్లీ. టమాటాలకి టమాటాలు పెంచుకో, టమాటాలు వచ్చే కొమ్మలు పెంచుకోవాలి కానీ ఆకులు పెంచుకోకూడదు.
అవును అవునులే సార్.
అవసరమైనయే పెంచుకోవాలి, అవసరం లేనివి తీసేస్తూ ఉండాలి. అందుకనే టమాటో మొక్కకి మెయిన్ కావాల్సింది ఏంటంటే దానికి ఒక ప్రూనింగ్ చేసుకోవాలి ప్రాపర్గా, కల్చరల్ ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే దాన్ని మొక్కని ఎలా ట్రైన్ చేసుకోవాలి, మొక్కకి వచ్చిన మెయిన్ బ్రాంచ్ని ఏ విధంగా మనం మీరు కట్టిన తాళ్ళు కానీ ఇవి కానీ పైన వాటికి ఎట్లా మనం సపోర్ట్ చేసుకుంటా దాన్ని ఎలా పెంచుకుంటూ పోవాలనేది చేయాలి మెయిన్. ఆ చేయటమే కాకుండా మీరు ఇచ్చే ఇరువు ఎరువులు కానీ ఫర్టిగే ఫర్టిగేషన్ అంటే ఫర్టిలైజర్స్ అనమాట. మీరు ఇచ్చే ఫర్టిలైజర్స్ కానీ డ్రిప్ ద్వారా వాటితో చేసుకుంటా దాని తర్వాత వచ్చే ఫ్లవరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫ్లవరింగు ఈ ఫ్రూటే రెండు మనకి మెయిన్ డబ్బులు, అంటే మన యొక్క ఫ్రూట్ కాయలు వచ్చాక మన డబ్బులు వచ్చేది.
అవును సార్.
ఈ ఫ్రూట్ ఈ ఫ్లవరింగ్ అనేది సరిగా లేనప్పుడు నీకు ఆ ఫ్రూట్ కూడా కాదుగా.
కాదు.
ఈ ఫ్లవరింగ్ మంచిగా వచ్చి ఒకవేళ నీకు అలా ఫ్రూట్ అయినా ఫ్రూట్ అయినా కానీ మళ్ళీ ఫ్రూట్ సైజులో నీకు చాలా వేరియస్ కనపడుతుంది. మీరు చూడండి ఇక్కడ కొన్ని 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 ఏమో కొంచెం పెద్దగా కనపడిన కాయలు, కొన్ని ఏమో చిన్నగా కనపడుతూ ఉంటాయి.
అవును.
అంటే ఏంటి, దీనికి మీరు ఒక ప్రాపర్ ఫార్ములా ఫర్టిగేషన్ చేసుకుంటా పోతే నీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక చెట్టుకి మీకు వందకు వంద పర్సెంట్ ఒక చెట్టుకి యావరేజ్ చేసుకున్నా కానీ పది నుంచి పదిహేను కేజీలు ఈజీగా తీసుకోవచ్చు,
కాపు ఎక్కువ వస్తుంది ఈ కింద ఆకులు పెరగడం వల్ల.
ఈజీగా తీసుకోవచ్చు, ఖచ్చితంగా తీసుకోవచ్చు.
ఖచ్చితంగా పెరుగుతాం సార్.
ఇప్పుడు మీరు ఇప్పుడు నుంచి స్టార్ట్ చేయండి. మీరు ఈ రోజు నుంచి ఈ వర్క్ స్టార్ట్ చేస్తే మీకు ఖచ్చితంగా మీరు మీ రిజల్ట్ అనేవి మీకు వన్ అండ్ హాఫ్ మంత్లో నెల నెల లోపల మీరు చూసేస్తారు రిజల్ట్.
అవును.
కాయ అనేది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫుడ్ ఎనర్జీ సోర్స్ అనేది కింద నుంచి ఎయిరేషన్ బాగా జరుగుతూ ఉంటుంది, పెస్ట్ అటాక్ ఎక్కువ కాదు, డిసీజులు ఎక్కువ కావు.
గాలి బాగా పోతుంది, బాగా జరుగుతుంది.
మీకు మెయిన్ ఏంటంటే మీకు ఆ యొక్క తీసుకునే ఆ ఫర్టి ఫర్టిలైజర్స్ అంటే తీసుకునే యొక్క ఎనర్జీ అనేది కరెక్ట్గా డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది మొక్కకి.
ఓకే.
మొక్కకి సరిగా డిస్ట్రిబ్యూట్ కాకపోతే నీకు ఇక్కడ ఈ ఫ్రూట్ సైజ్ కానీ పెరగదు.
స్టేజ్ పెరికేసినాం కదా, మళ్ళా ఒక నెల తర్వాత మళ్ళీ ఒక స్టేజ్ పీకల్లా మీరు చెప్పే లెక్కలా.
దాన్ని ట్రైన్ చేసుకుంటే పోవాలి. అదే మీకు చెప్తా ఉంటుంది నేను అక్కడ.
అది అదే నేను చెప్తాను, అడుగుతాను.
నేను అనేది మీకు ఇప్పుడు చూపించండి, చక్కెర చూపించండి.
బ్రాంచ్ కరెక్ట్గా కొమ్మ పైన వచ్చింది, ఎట్లా వస్తుంది సార్ అది చక్కర?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అదే అంటండి అది
ఇప్పుడు మీరు కింద నుంచి చూడండి ఒకసారి, కిందకి రండి.
ఉండదు.
కింద దాన్ని రూట్ సక్కర అంటారు దాన్ని.
ఈ ఈ
ఏది మీరు ఇటు చూడండి, కింద కింద ఉంది చూపించండి రూట్ సక్కర.
ఈ ఈ ఈ రూట్ చక్కర సార్ ఇదే కదా లేదు సార్ ఫస్ట్ది.
ఏది రూట్ సక్కర అంటే ఇది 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 రూట్ సక్కర. అది తీసేది, తీసేయండి.
ఇది సేమ్ సక్కర అనమాట ఇది కూడా. ఎందుకంటే ఇది సన్ సన్ అయితే ఇది అయిపోయింది, దీని టైం అయిపోయింది, ఇంక ఇది తీసుకోలేదు ఫుడ్.
ఇదేమవుతుందిలే.
ఇది తీసేయి, ఇది కూడా తీసేయి.
ఇది తీసేయాల, ఇది కూడా తీసేయాల.
ఓకే, ఇప్పుడు ఇది సన్ లైట్, ఇది సన్ తీసుకుంటుంది, ఇది కూడా తీసేయండి. ఓకే, నెక్స్ట్ ఇది కూడా తీసేయి, ఇంకా తీసేయి.
తీసేసి ఇబ్బంది ఏం లే, పైన వస్తాయి.
రైట్ రైట్, ఇది కూడా తీసేయి, ఇది కూడా తీసేయండి. Bus finish. So ఈ విధంగా నువ్వు కనుక చేయగలిగితే, ఇప్పుడు ఇది చూడండి, ఇది సన్ లైఫ్ అంటారు దీన్ని.
చేయగలుగుతాను.
సన్ లీఫ్ అనేది ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, సన్కి సన్ సూర్యకి డ్రాప్ అయి ఉంటుంది. ఇది సన్ లీఫ్ ఎనర్జీ తీసుకుంటూ ఉంటుంది ఈ లీఫ్, ఇది ఇది సన్ లీఫ్ ఇది.
అవి
ఓకే, ఇక్కడ మళ్ళీ సక్కర వచ్చింది చూడండి ఇక్కడ.
ఇది
ఎస్ సారీ, ఇది సక్కర కాదు, సారీ క్షమించండి, ఇది ఇది సక్కర, ఇది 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 సక్కర, ఇది సక్కర, ఇది తీసే ఏది అది ఫ్రూట్ అనమాట దాన్ని, అది ఫ్రూట్ క్లస్టర్ అంటారు దాన్ని.
ఎట్లా సార్ మనకు తెలిసేది? మనకెట్లా తెలిసేది? ఇది కూడా అట్లే వచ్చింది సార్, ఇది కూడా అట్లే వచ్చింది. ఫ్రూట్ అంటే బాగా సైజ్ బాగుంది.
తీయాల్సిన అవసరం లేదు, ఒకటి తీస్తే చాలు, రెండు తీయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నీకు ఆల్రెడీ ఫ్రూట్స్ ఫామ్ అవుతున్నాయి చూడు, గాట్ it. ఇంకో చెట్టు చూపెడతాను, కన్ఫ్యూజ్ ఉన్నావు నువ్వు.
అంతే పైన వస్తుంది.
చక్కర ఇది క్లీన్ చేయండి దయచేసి.
ఇది ఎక్కువ తినిపోతుంది సార్ ఇది.
ఇప్పుడు చూడండి, ఇది సక్కర, ఇది సక్కర.
ఎట్లా తెలిసేది సార్ మాకు చక్కెర అని? అది చక్కెర అంటే ఏమిది అర్థము?
మెయిన్ బ్రాంచ్కి సక్కర అంటే దాన్ని ఎలా అనాలంటే అన్వాంటెడ్ బ్రాంచ్ అంటారు దాన్ని. ఆ ఫుడ్ అంతా ఇదే డిపాజిట్ చేసుకుంటుంది. మెయిన్ బ్రాంచ్కి చూడండి, మెయిన్ బ్రాంచ్కి సన్ లీఫ్కి మధ్యలో వచ్చేదే సక్కర.
చక్కెర.
సక్కర అంటే వేస్ట్ బ్రాంచ్ అనమాట ఇది.
మరి ఇది కూడా అట్లే ఉంది సార్.
కానీ ఒక్క నిమిషం, ఇది ఇక్కడ ఆల్రెడీ నీకు ఇది ఆల్రెడీ నీకు ఫ్రూట్ క్లస్టర్ వచ్చేసి, అంటే ఫ్రూట్ బ్రాంచ్ వచ్చింది నీకు ఇక్కడ, అంటే ఫ్లవర్ బంచ్ అంటారు దీన్ని.
అవును అవును.
దీనికి ఎనర్జీ సోర్స్ ఏంటంటే దీనికి కావాల్సిన ఫుడ్ క్రియేట్ చేయాలంటే ఈ లీఫ్ ఉండాలి, ఇది ఉండాలి,
ఓకే.
ఇది ఇది ఉండ ఇది ఉన్నా ఏం ప్రాబ్లం లేదు. అంటే ఏంటి, ఈ ఫ్రూట్ బ్రాంచెస్కి ఫుడ్ కావాలంటే ఇది ఇది రెండు ఫుడ్ తయారు చేసి దీనికి ఇస్తుంది అనమాట. అప్పుడు నీకు కాయలు ఏర్పడతాయి.
ఓకే.
ఇక్కడ ఇప్పుడు ఈ సక్కర ఉంది చూడండి, ఈ సక్కరు ఇక్కడ ఎటువంటి బ్రాంచ్ లేదు చూసా. ఇక్కడ ఇక్కడ మీకు ఎటువంటి బ్రాంచ్ ఇది లేదు ఎక్కడ దీన్ని రావు రావు.
ఇక్కడ పూల మాదిరి దీంట్లో వస్తాయి కదా సార్, దీంట్లో వస్తాయి కదా. చూడ పువ్వు వచ్చింది చూడ, మొగ్గ.
ఎక్కడ వచ్చింది, ఎక్కడ వచ్చింది, ఎక్కడ వచ్చింది?
ఇది మొగ్గ కదా సార్, ఇది మొగ్గ కదా.
ఇదా? ఇది ఇది నీకు ఏమంటారంటే మగయి ఆడేది. ఓన్లీ గుర్తుపెట్టుకో, ఆడవాటికే కాయలు వస్తాయి నీకు. దీన్నే సక్కరని సక్కర అంటారు దీన్ని. సో ఇది ఇది టిప్ కట్ చేయండి ఇది. కానీ ఇంకోటి కట్ చేయండి, అవసరం లేదు.
ఇది ఇట్లా
ఓకే డన్.
అది ఇట్లా ఉంటుంది.
ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు నీకేంటి, ఇక్కడ నీకు ఫ్రూట్స్ వస్తున్నాయి, ఇక్కడ నుంచి ఫ్రూట్స్ వస్తున్నాయి, ఇక్కడ నుంచి ఫ్రూట్స్ వస్తున్నాయి నీకు. ఓకే, బట్ ఇక్కడ నీకు సక్కర లేదు, ఇక్కడ నీకు సక్కర లేదు. ఇంకా నీకు ఈ ప్లాంట్ ఇప్పుడు neat and clean plant. But ఇది సక్కర, ఇది మళ్ళీ ఇది ఇది సక్కర, ఇదిగో సక్కర ఉంది.
ఇది కూడా తీసేయాల, ఇది ఇది కూడా తుంచేయాలి.
సక్కర తీసేయండి. ఎస్, ఇట్లా నువ్వు ప్రతి చెట్టు తీయాలి.
ఉమ్,
ఎందుకంటే ఈ ఫ్రూట్ బ్రాంచ్కి ఇవి స్లోగా అందరికి అర్థమయ్యేట్టు చేసుకోవాలి.
ఉమ్,
ఓకే, దీన్ని రూట్ సక్కర అంటారు. ఇది తీసేయండి దీన్ని ఫస్ట్
ఉమ్, ఉమ్,
ఒకటి. ఓకే, వెయిట్ వెయిట్, ఎస్, ఇది ఇది సక్కర అంటే ఇది ఇది సన్ లీఫ్ సక్కరు మెయిన్ స్టెమ్.
ఉమ్,
ఇది మెయిన్ స్టెమ్ అన్న, ఇది సక్కర, ఇది ఇది సన్ లీఫ్ అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ రెండు తీసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఇది ఇది ఉమ్, ఉమ్.
ఓకే, చిన్నగా అట్లా గట్టిగా ముద్దు చేయదు. ఇది ఇది చేయ ఇది తీయచ్చు,
ఇది తీయవచ్చు. ఉమ్, ఉమ్.
ఇది కూడా తీసేయచ్చు. ఇక్కడ నీకు సక్కర ఎందాకన్నారు, ఇది సక్కర సక్కర అన్న.
ఇది కూడా తీసేయచ్చు.
ఇది ఒకటి చూడండి, అబ్జర్వ్ చేసుకోండి. సన్ లీఫ్ ఎప్పుడు కిందకి డ్రాప్ అవుతూ ఉంటుంది, కిందకి డ్రాప్ అయింది.
ఉమ్, ఉమ్.
బట్ సక్కర అనేది నీకు హండ్రెడ్ పర్సెంట్ ఫార్టీ ఫైవ్ డిగ్రీలో ఉంది, స్టాండింగ్ ఓషన్లో ఉంది.
చక్కగా నిల- చక్కగా నిలబడుతుంది.
అది సక్కర అని నీకు ఆటోమేటిక్గా అర్థం కావాలి.
ఉమ్, ఉమ్,
ఇది మెయిన్ స్టెమ్, ఇది ఇది మెయిన్ స్టెమ్, ఇది ఇది సన్ లీఫ్.
ఉమ్, ఉమ్,
ఇది సన్ లీఫ్ అంటే సూర్యరశ్మిని తీసుకునే లీ ఆకు అంటారు దీన్ని.
ఉమ్. ఆకు, అవును.
దీన్ని సన్ లీఫ్ అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో సూర్యరశ్మి తీసుకునే సూర్యరశ్మిని గ్రహించే ఆకు అంటారు దీన్ని.
ఉమ్, ఆకు.
దీని నుంచే ఫుడ్ తయారైద్ది.
ఉమ్, ఉమ్,
ఈ సక్కర అనేది ఇది ఎటువంటి సూర్యరశ్మి తీసుకోదు, చెట్టుకి ఎటువంటి సపోర్ట్ చేయదు ఇది.
ఉమ్, ఉమ్,
కానీ ఇది ఎక్స్ట్రా లీ ఒక బ్రాంచ్గా తయారయ్యి ఈ ఫుడ్ మొత్తాన్ని ఇది క్రియేట్ చేసుకొని పెద్ద పెద్ద ఆకులు అందంగా తయారయ్యడానికి ఉపయోగపడుతుంది. ఇది చెట్టుని తయారు చేయడానికి అందంగా మేకప్ వేసుకోవడానికి కొంచెం తప్పనిచ్చి దీనివల్ల ఏం ఉపయోగం లేదు నీకు.
ఉమ్, ఉమ్,
సో దీన్ని చేయండి, ఇది సక్కర అంటారు, చేయండి.
ఉమ్,
అది చిన్నగా చిన్నగా చేయండి.
ఉమ్, ఉమ్.
ఇది ఉంచొచ్చు, ఏం కాదు. ఇది ఇది సన్ తీసుకుంటుంది కాబట్టి ఇది పాపం దీనికి దీని
ఓకే. మళ్ళా లేటుగా పెరకలేదు, హైట్ వెళ్ళిపోయినాక మా మళ్ళీ పెరికేయచ్చు.
చిన్నగా తర్వాత మీకు తెలిసిపోయింది, కొంచెం మొక్క అయిపోయింది తీయొచ్చు మీరు. దీని గురించి మీరు ఏం కావద్దు, ఎందుకంటే సన్ లీఫ్ ఇంకోటి చూపెడతాను మీకు మళ్ళీ ఇంకోటి.
ఉమ్, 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 ఉమ్.
ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, చెట్టు ఉంచండి ఒకటి. సన్ లీఫ్ పట్టుకో, ఎట్లా పట్టుకో, ముద్దుగుందా లేదా?
మొత్తం ఉంది.
ఇది పట్టుకో కొంచెం చెప్తా.
ఇది మెత్తగా ఉంది, కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది.
మెత్తగా కాదు, సన్నగా కనపడుతుంది, సాఫ్ట్ కాదు, ఇది దొడ్డు కనపడుతుంది సన్నగా.
ఆ, సన్న సన్నగా కూడా ఉంది. ఆ, ఇది దొడ్డుగా ఉంది, ఇట్లా మందంగా ఉంది, ఇది పలచగా ఉంది.
అంటే అండి నీకు గుర్తు ముద్దు గుర్తు ఏంటంటే ఫుడ్ను తయారు చేసుకున్న ఎప్పుడు కొంచెం ఇప్పుడు పనిచేసేవాడి చేతులు ఎలా ఉంటాయి, నాలాంటి కొంచెం అటు ఇటు కొంచెం మెత్తగా ఉన్నాడు, మెత్తగా ఉంటాయి.
ఉమ్, గట్టిగా ఉంటుంది. నీ మెత్త
అట్లనే వీటికి కూడా ఫుడ్ తయారు పత్రహరితం అంతా ఇట్లో స్టోర్ అయి ఉంటుంది కాబట్టి స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి ఈ ఆకులు ఎప్పుడు కొంచెం లావుగా బ్రాడ్గా కనపడుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది నీకు జస్ట్ ఒక సక్కర వే మామూలు మొక్క కాబట్టి దీంట్లో అంత నరంగా ఉంటుంది, అంత అంత దీంట్లో పవర్ఫుల్ చూడండి మీరు పట్టుకొని చూడండి తెలిసిపోద్ది ఆటోమేటిక్గా.
ఉమ్, అవును అవును, మెత్తగా ఉందిలే.
అవసరం లేదు, దాన్ని తీసేసేయండి దాన్ని, దాని నుంచి నీకు ఎటువంటిది రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రైట్, అది అయిపోయింది. ఇప్పుడు దీని తర్వాత దీనికి మళ్ళీ సక్కరు ఇక్కడ ఇంకోటి సక్కర వచ్చేసింది ఇక్కడ నీకు.
మరి వచ్చింది. అవును అవును.
తీయండి. ఇది సన్లైట్ చూడండి, ఇది సన్ లీఫ్.
ఉమ్, ఉమ్.
ఇది సన్ అంటే సూర్యరశ్మి తీసుకున్నది.
సూర్య సూర్యని తీసుకుంటుంది.
ఇది మెయిన్ బ్రాంచ్. ఇది అంటే బ్రాంచ్ అంటే పైకి వెళ్తూ ఉంటుంది ఇది.
మెయిన్ బ్రాంచ్. ఉమ్,
ఇక్కడ దీంట్లో ఏంటి సక్కరు ఇదనమాట.
ఉమ్, ఉమ్.
తీసేయండి, సక్కర తీసేయండి. ఇప్పుడు మీకేం అర్థమైంది, ఇప్పుడు ఎంత క్లారిటీగా అర్థమవుతుంది.
అవును.
తర్వాత దీనికి ఏం జరుగుతుందంటే ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఈ మన చెట్టు అనేది రెండు రకాలుగా బ్రాంచ్ తీసుకుంటుంది.
ఉమ్,
ఒకటి ఇటు తీసుకుంటుంది, ఒకటి ఇటు తీసుకుంటుంది.
అవును అవును.
బట్ యాక్చువల్గా మెయిన్ బ్రాంచ్ ఇది, దీన్ని మదర్ మదర్ బ్రాంచ్ అంటారు దీన్ని.
మెయిన్ బ్రాంచ్ ఇది. అవును అవును. ఉమ్, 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 ఉమ్,
ఇది మెయిన్ బ్రాంచ్ కాదు, కానీ ఈ యొక్క సక్కర్ గనక తీసేస్తే ఇక్కడ కనీసం నీకు ఐదు రకాల ఐదు ఆరు రకాల కాయలు స్టార్ట్ అవుతాయి నీకు.
ఉమ్, ఉమ్. ఇక్కడ ఉమ్,
సో ఈ సక్కర కూడా తీసేయండి, దీన్ని కూడా తీసేయండి.
ఉమ్,
కలాస్. ఇప్పుడు ఇప్పుడు నీకు చెట్లు ఏం కనపడతాయి నీకు? ఇంత చెట్టు అయినా సరే కానీ ఇప్పుడు ఈ పెరగడానికి మాత్రమే నీకు ఉపయోగపడుతుంది.
ఉమ్,
బట్ ఇది ఇది సాగుతూ ఉంటుంది నీకు, ఇది వెళ్తా ముందు పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఇక్కడ నుంచి మళ్ళీ ఈ బ్రాంచ్ ఎట్లా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట.
ఆ, ఉమ్. ఇది మెయిన్ బ్రాంచ్ అయిపోతుంది.
సో ఇదనమాట దీని యొక్క ప్రాసెస్.
ఉమ్. మీరు చెప్పేది కింద
తీసేయండి. ఎస్, అది సక్కర, అది సక్కర, ఎస్.
అంతే.
సో ఒక్కొక్కసారి ఏంటంటే మీరు ఇప్పుడు తీసింది ఉంచొచ్చు, ఏం కాదు, ఎందుకంటే దీనికి ఆల్రెడీ పైన ఫ్లవర్ బంచ్ ఉంది కాబట్టి సపోర్ట్ ఉంచుకోవచ్చు, తీయొచ్చు, అది నీ ఇష్టం అది.
ఉమ్. ఇది ఒకవేళ అవునవునులే. నా ఇష్టం.
కానీ ఈ బ్రాంచెస్ అనేవి ఎప్పుడు మనము తీసేయకూడదు, ఎందుకంటే ఈ లీవ్స్ నుంచే ఈ ఫుడ్, ఈ ఫ్లవర్ బంచ్కి నువ్వు మొక్కని ఎలా ట్రైన్ చేసుకోవాలి నీకు అర్థం కావాలి.
ఉమ్. నేను
మొక్కని ఎలా ట్రైనింగ్ చేయాలి, ఎలా ప్రూనింగ్ చేయాలి,
ఉమ్, ఉమ్,
ఎలా దానికి తాడులతోని దానికి కావాల్సిన సపోర్ట్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఫస్ట్ ఆ ప్రాక్టీస్ తెలిసిన తర్వాత నెక్స్ట్ మనము ఈ ఫర్టిలైజర్స్లో ఆ డ్రిప్ ద్వారా ఏమేమి ఇస్తే దీని యొక్క బూస్ట్ ఇవ్వాలి, మొక్కకి ఎలా యూజ్ చేయొచ్చు, అది నెక్స్ట్ మనం చేద్దాం, నెక్స్ట్ ప్లాన్లో చేద్దాం అంటే.
ఉమ్. అవును.
ఓకే, ఫస్ట్ ఇది ట్రైనింగ్ అది నీకు తెలిసింది.
ఉమ్, ఉమ్.
ఇది ఫ్లవర్ బంచ్ గుర్తుపెట్టుకోండి, ఇదంతా ఇదంతా
ఇది మాత్రం పెట్టలేదు.
చేయండి.
ఉమ్.
చిన్నగా ఇవి కూడా కట్ చేసుకుని పైకి రావాలి.
నేను అదే అంటాను కింద.
అడుగుతున్నా, అదే అడుగుతున్నా సార్, నేను అదే అడుగుతున్నాను.
ఉమ్. అది అడుగుతున్నది.
అర్థమైందా?
ఉమ్.
ఇప్పుడు ఒక్కరోజు నీకు అన్నీ తెలియదు.
తెలియదు తెలియదు.
నీకు రెండు వీడియోలు చూపించాను, ఇంకొక రెండు వీడియోలు ఇంక నీకు కొన్ని కొన్ని చదువుకోవడానికి నా దగ్గర డాక్యుమెంట్స్ నేను ఇస్తాను నీకు, అవన్నీ చేసుకుంటేనే నువ్వు సక్సెస్ అవుతావు.
ఉమ్, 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 ఉమ్,
ఇంకేంటి ఇంకా చెప్పండి.
ఉమ్.